అందరికీ నమస్కారం. నిన్నటి దినంన నంద్యాల వరదరాజులరెడ్డి కుమారుడు నంద్యాల కొండారెడ్డి గారు మిడిమిడి జ్ఞానంతో ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు. గతంలో అంటే నాకు అధిక అధికారంతో కానీ ఈ రాజకీయాలకు సంబంధం లేదని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు సంబంధం ఉంది అని చెప్తా వస్తున్నాడు. Okay, thank you. నిన్న దినంన మేము మాంసము వ్యాపారము, క్రికెట్టు, జూదాలు ఆడిపియము, దీంట్లో మేము డబ్బులు తీసుకోము అన్నాడు. దాని గురించి చెప్తా ఒక్కసారి. నీ బావ తోపుదుర్తి శేఖర్ ఆ రోజు ప్రొద్దుటూరులో ఉన్నాడు. ఎవరైనా మీ బావ అవుతాడు, భావన బామర్దో రెండిట్లో ఏదైనా కావచ్చు. ఆయన ఎవరు? ఆయన చేయలేదా? మీ అండదండలతో కాదా ఆయన చేసింది లిక్కర్ వ్యాపారం? ఆ రోజు సిండికేట్లో ఇతను కూడా ఒక భాగస్థుడే కదా. ఇంకోటి మాంసం వ్యాపారం. మీరు చికెన్ వ్యాపారము, మటన్ వ్యాపారము ఈ వ్యాపారాలు చేయరు, అవి ఎవరు చేయరు. మీరు వ్యాపారం చేసేది ఏంటంటే మాంసం వ్యాపారం, మనుషుల మాంసం వ్యాపారం చేస్తారు, మనుషుల మాంసం వ్యాపారం చేస్తారు. చంపి బాపనాయను చంపింది లెక్క కోసం మాంసం వ్యాపారం కాదా? వీళ్ళ తండ్రి నడిపెన్న, వీళ్ళ తండ్రిని చంపించే దాంట్లో నీకు మీ నాయనకు భాగస్వామ్యం ఉందా లేదా? ఈ పిల్లోడు తెలుసా మీకు? ఈ ఎమ్మెల్యే గారు ఏం చేసినారు తెలుసా? వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టినాడు, కులాల మధ్య చిచ్చు పెట్టినాడు, సాలే తోటను విడదీసినాడు. తీసి బెజవాడ సీనును చంపించే క్రమంలో అంత ప్రాణ స్నేహితులుగా ఉండే వాళ్ళను వీళ్ళిద్దరు ఒకటిగా ఉంటే నాకు ఏ రోజుకైనా సమస్య అనేసి వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టి నువ్వు చంపమని చెప్పి సుబ్బారావు అన్న ద్వారా బెజవాడ సీనును చంపించినావు. నిజం కాదా? నిజమా కాదా? ఎట్లయితే రెడ్డిగారులలో పోకనాటి పెడగంటి అన్ని పెట్టినావో అట్లనే సాలే తొకటలలో కూడా పెట్టినావు. చిన్న శివరామయ్యని చంపిలేదా పద్మశాలి కులానికి సంబంధించిన వ్యక్తిని? అవ్వారు వెంకటయ్యను చంపిలేదా పద్మశాలి కుట కులానికి సంబంధించిన వ్యక్తిని? ఇది మాంసం వ్యాపారం కాదా? మనుషుల మాంసం వ్యాపారం. నూరి వాళ్ళు కంకర్ గౌస్ కానీ మునవరన్న కానీ వీళ్ళందరూ మీ పార్టీలో ఉండారు. మీరు ఎందుకు చేర్పించుకున్నారు వీళ్ళను? దీనికి జవాబు చెప్పాలా కొండారెడ్డి?
ఏ లాభాపేక్ష లేనప్పుడు ఇటువంటి క్రికెట్ బుకీలను మీరు ఎందుకు చేర్పించుకున్నారు? అదొకటి. నిన్న నిన్ననే కంకర్ గౌస్ గురించి టూ టౌన్ సిఐకి ఫోన్ చేసినావా లేదా? కంకర్ గౌస్ కోసం, ఒక బుక్కీ కోసం ఎందుకు చేసినావు సిఐ గారికి? నిజమా అబద్ధమా? రా, ఎక్కడే కానీ నాకు సొంత డ్రైవర్ లేడు, ఇది వాస్తవం. ఈ హరి అనేవాడు మావాడే, ఎవరు మా ఫాలోయరే, మా అభిమానే, నేనేం కాదనిలే. అయితే మా డ్రైవర్ కాదు, ఒప్పుకుంటా. అట్లనే మీదే ఎస్పీ గారు మీ వాళ్ళే, డిఎస్పీ మీ వాళ్ళే, సిఐలు మీ వాళ్ళే, ఎస్ఐలు మీ వాళ్ళే, కానిస్టేబుల్ మీ వాళ్ళే, నిరూపించు. వాళ్ళల్లో మావాడు ఒకడు ఒక ఇరవై వేలో ఇరవై ఐదు వేలో ముప్పై వేలో ఒక కరెంట్ అకౌంట్ చేపిస్తే నీకు ఒక ముప్పై వేలు ఇస్తా అంటే వీడు కూడా కరెంట్ అకౌంట్ చేయించుకొని వాళ్ళ బుక్ ఇచ్చినాడు, ముప్పై వేలు లెక్క ఇచ్చినాడంట మా వానికి. ఎస్, మా వాని దాంతో కూడా పదహైదు లక్షలు జరిగింది. అది ఎక్కడి నుంచి జరిగింది, ఏం జరిగింది వాళ్ళు తెలియాల. ఎందుకు పెట్టించినారు? మంచిదే, పెట్టించుకో. పెట్టించినప్పుడు నన్ను కూడా నేను ఉండా అని చెప్తాను. అవే ఈ ఆత్మసాక్షి చెప్పుకున్నాడే, నేను ఉండానా? ఉంటే నన్ను పోలీసు వాళ్ళు ఊరికే ఉన్నిస్తారా? తన్నుకుంటా తీసుకోపోయి పెడతారు. ఇంకా బంగారెడ్డి దొరికినాడు అని అంటే తన్నుకుంటా కాదు, సొక్కా ప్యాంటు ఇప్పి తీసుకురా అని చెప్పింది నువ్వు. ఈ ఎగ్జిబిషన్ గురించి కూడా కొండారెడ్డి నీ స్టేట్మెంట్లో మళ్ళీ నువ్వు చూడు, వర్షం పడింది అంటున్నావు. వర్షం పడింది, దాన్ని చూసి ఎంతో కొంత ఎగరగొట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఎనభై లక్షలు ఎగరగొడతాం మాకు వర్షం పడింది కాబట్టి అనే విధంగా స్టేట్మెంట్ ఇచ్చినావు. నువ్వు హైదరాబాద్లో ఉన్నావు కాబట్టి ఆడ పడి ఉండొచ్చు దసరా రోజు, ఈడ పడలే. వర్షం పడింది దానివల్ల కట్టడు అన్నట్లు చెప్పినావు, తప్పు కాదా అది? మా వాళ్ళు కూడా నాలుగు లక్షలు ఐదు లక్షలు ఏడు లక్షలు ఎగరగొ కట్టాల్సినది ఉంది, మూడు సంవత్సరాలు కట్టాల. మొత్తం మా వాళ్ళు కట్టాల్సింది ఒక ఇరవై లక్షలు కట్టాల. మీ వాళ్ళు కట్టాల్సింది కోటి నలభై లక్షలు కట్టాల. ఈ సుధాకర్ ఎనభై లక్షలు కట్టాలి ఈ రోజుటికి. నువ్వు సహకరిస్తున్నావు, మీరు సహకరిస్తున్నారు, మీకు భాగాలు దీంతో ఎందుకు కట్టియకోకుండా ఉండారు? మేము ధర్నా చేస్తున్నాం. నిన్న మునువరన్న గురించి చెప్పినావు, నేను అయింది మునువర్ను మా బావ ఒక మాట మాట్లాడితే మా చుట్టూ ఉండేవాళ్ళు ఏదో ఒకటి చేస్తారు అంతే కదా. ఎమ్మెల్యేగా మా ఎక్స్ఎమ్మెల్యే గారు ఎంతో సమన్వయం పాటించి ఆ విషయంలో మున్వర్ను అక్కడి నుంచి మెల్లి పంపించేసినారు. ఇంకో మాట కూడా అన్నావు, నీ వెనకాల పది మంది ఉన్నారు, వాళ్ళు కూడా నోరు మూసుకొని ఉన్నారని. అదే లీడర్షిప్ కొండారెడ్డి, లీడర్షిప్ అంటే అదే.
ఏమి అనలేదు అని అంటే మా ఎమ్మెల్యే ఏ మా ఎక్స్ ఎమ్మెల్యే గారు సైగ చేయలేదు కాబట్టి గమనం ఉండారు. సైగ చేసింటే వేరుగా ఉంటుంది, అదే లీడర్షిప్. మా ఎమ్మెల్యే గారు సైగ కోసం వాళ్ళంతా వెయిట్ చేసినారు చేసినారు. సైగ చేసింటే అల్లరైందు. మునువరు కాటికి పోతాడు, మేము జైలుకు పోతాము. మీ నాయన వచ్చి నువ్వు వచ్చి ఒక దండ బెచ్చావు. ఎవరికి? నీకు కావాల్సింది అదే. ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి ఆ వ్యక్తికి దండ వేసి కాటికి పంపిస్తారు మీరు. మా ఈవి సుధాకర్ రెడ్డి సార్ను ఏదాన్ని కొట్టినావు నువ్వు? ఈడ గన్ను పెట్టింది వాస్తవమే కదా, ఇంకోటి పెట్టరాని సాట పెట్టింది వాస్తవమే కదా, కొట్టింది వాస్తవమే కదా, కొట్టి ఆయన తాలూకాకు వచ్చి కంప్లైంట్ చేసింది వాస్తవమే కదా. ఏదానికి కొట్టింది? లెక్క కోసమే. మనుషుల మాంసం అదే కాదా? నేను నిన్న చూసిన ప్రెస్ మీట్లో మా సార్ లేడే అని, అవులే ఇది విమర్శించుతావు, ఇది ఏంది సార్ నువ్వు పక్కనే కూర్చోబెట్టుకుని కొట్టించుకొని మళ్ళీ పక్కన కూర్చున్నావే అంటామని నువ్వు ఆయన పక్కన పెట్టుకోలే నిన్న. క్యాష్నో నీకు ఒక ఛాలెంజ్ కొండారెడ్డి, నా సెల్లులో ఈ మురళి నా దగ్గర రికార్డింగ్ ఉంది, ఏమని నువ్వు ఐదు మందిని క్యాష్ నో పిలుచుకురావాలా అని మురళి ఒక వ్యక్తికి ఫోన్ చేసినాడు. ఆ రికార్డ్ నీకు పంపిస్తా, నీ నీ వాణ్ణి సస్పెండ్ చేయి నీ పార్టీ నుంచి, నీకు ఛాలెంజ్. రాజేంద్ర ఈ మురళి బస్సు మురళి బామర్ది, పాపం ఈ ఇబ్బి నీళ్ళ ప్లాంట్ జరుపుకుంటాడు, ఇతనికి అంత సీన్ లేదు. పాపం అతని నెంబర్ వేసినాడు బస్సు మురళి రాజేంద్ర నెంబర్. ఇంకా విచారణ ఎందుకు? ఈ నెంబర్ వేసుకొని పత్తాలు ఆడనీకి రమ్మని పిలుస్తున్నారు. ఈ నెంబర్ గల వ్యక్తిని విచారిస్తే ఎస్పీకి అప్పచెప్పు, నువ్వే పోయి పిలుచుకొని పోయి తోలు తీసి ఎవరెవరు భాగాలు అన్నీ తెలుస్తారు కదా. మళ్ళీ ఎస్పీకి చెప్తానా ఏంటి ఎన్ని వెన్నతో వెన్న పూసుకొని మాటలు, జారిపోయే మాటలు మాట్లాడాకు, క్లారిటీగా మాట్లాడు. ఇది నిజమా పదమా? లాస్ట్ యాడికి వచ్చినారు వీళ్ళు, అమ్మాయిలు సప్లై చేసే కాడికి వచ్చినారు. నీచం.